తర్వాత ఆరోగ్యానికి సంబంధించి కూడా ఎక్కడన్నా సీఎం రిలీఫ్ ఫండ్ లేకపోతే ఎవరికైనా చికిత్స కావాలంటే కూడా ఒక ప్రత్యేకంగా మనిషిని పెట్టినా మీకు ఇబ్బంది లేకుండా చూసుకునే ప్రయత్నం చేస్తున్నా. ఇక్కడ కూడా ఎప్పటికప్పుడు వీలైన అందుబాటులో ఈడనో హుస్నాబాద్లో హైదరాబాద్లో ఉన్నా మీరు ఎవరైనా వస్తే ఫస్ట్ హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ ఎవరు ఉంటే ముందు కలిసినాకనే వేరేళ్ళని కలుస్తున్నా. ఎన్నికల ముందు చెప్పినట్టుగా నేను ఒక మాట చెప్పిన, ఎవరైనా ఎక్కడికైనా పోతే మాది హుస్నాబాద్ నియోజకవర్గం అంటే కొద్దిగా గౌరవం పెరుగుదని చేస్తా చెప్పిన, ఎక్కడికైనా మీరు పోయి హుస్నాబాద్ అంటే కొంత గౌరవ మర్యాద దొరుకుతుందా? పగలే పగలే అంటున్నారు. అట్లుందా కొంత మర్యాద? అరే వీడు సక్రమంలో ఇబ్బంది మంత్రి చెప్తారా అని కొంత జాగ్రత్త పడుతున్నా లేదా? కాబట్టి ఆటోమేటిక్గా కొంత అంటారు, యాప చెట్టు కింద ఉన్నంతసేపు దాని నీడ దాని ఒక చల్లదనం తెలియదట. అట్లా నేనేమంటున్నా అంటే తప్పకుండా మీరు ఈ అధికారం అనేటువంటి దాన్ని ప్రజల సమస్యలు పరిష్కరించే దాంట్లో వినియోగించండి. పబ్లిక్ లో మంచి పేరు తెచ్చుకోండి. పబ్లిక్ లో రేపు పొద్దున గ్రామాల్లో మీ అందరూ కూడా ఫలానా కాంగ్రెస్ వాళ్ళ నాయకులు బాగా పనిచేసారు, ఈ పబ్లిక్ సమస్య పరిష్కరించడని పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఇవన్నీ కూడా రేపు పొద్దున లోకల్ బాడీ ఎన్నికల్లో పనికొస్తాయి. మనం ఏంది రాజకీయాల్లో ఏంది వాళ్ళని కొట్టడానికి, బెదిరియడానికి, తిట్టడానికి కాదు కదా. ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాలు ఉన్నాం. రాజకీయాలు ప్రజలకు సేవ చేస్తూ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వాటికి మీకు అండగా ఉండేటువంటి బాధ్యత నాది. వాటి దయచేసి గ్రామాల్లో అన్ని రకాల సమస్యలు పరిష్కరించడానికి ఇప్పుడు రాబోయే రేషన్ కార్డులో, ఇందిరా ఇల్లులో, లేకపోతే ఇంకా రాబోయే కాలంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మంచినీళ్ళ సమస్యలు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉన్నాం. ఇతరత్ర రోడ్లు అవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. కొన్ని పనులు భవిష్యత్తులో ఇంకా కొంత ఎక్కువ చేసి కొన్ని ప్రాధాన్యత అనేది తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి దయచేసి అందరూ మనం గ్రామాల్లో గట్టిగా ఉండి ప్రభుత్వ కార్యక్రమాలను క్షేత్రస్థాయిగా తీసుకుపోయేటువంటి బాధ్యత మీ అందరిది అనే మాట సందర్భంగా నేను మనవి చేస్తాను. దయచేసి ఏమైనా ఇష్యూస్ ఉంటే మాట్లాడుకుందాం. ఇంకా ఇంకా సొంత అన్నదమ్ములు నలుగురు ఉంటే కూడా చిన్న చిన్న అంశాలు ఉంటాయి. మన దగ్గర కూడా ఏమైనా ఉంటే మీరు స్థానికంగా కూర్చొని మాట్లాడుకోండి. కానప్పుడు నేనున్నా, దానికి సంబంధించిన రకాలు డెఫినెట్ గా న్యాయపరంగా కూర్చొని ఎట్లా ఏమేం జరగాలో దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకుందాం. మీ అందరూ కూడా కోరుతా ఉన్నా, దయచేసి రేపు వచ్చేటువంటి ఏ ఎన్నిక జరిగినా మీ అందరూ ప్రజాప్రతినిధులు ఎన్నిక కావాలి. అందుకు నన్ను ఉపయోగించుకొని సహకరిస్తాను, నేను రెడీగా ఉన్నాను మాట తెలియజేస్తూ ఈ కార్యక్రమాల గురించి ప్రజలకు చెప్పండి. ఏడవస్తున్నా మాట్లాడాలి. బీజేపీ వాళ్ళు ఏమైందా? బీజేపీ ఏమైనా జరిగిందా? లాభం జరిగిందా? ప్రజలకైనా సమస్యలు పరిష్కారం అయినాయా? ఆ? విషయం చెప్తారు. అందుకే ఊళ్ళో రాలే, ఎక్కడ రాలే సార్. ఆ విషయం మనకు ఎవరితో మనకేంది. కానీ టీఆర్ఎస్ వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాళ్ళకి గట్టిగా జవాబు చెప్పి చర్చ చేసి ధైర్యంగా ఉండేటట్టు చూసుకోమని మీ అందరికీ కోరుతాను.